Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీగా కరకరలాడే సవారీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నార్మల్గా వీటిని మైదా పిండితో ప్రిపేర్ చేస్తారు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండితో ఈ సవారీలను ప్రిపేర్ చేశానండి. ఇవి అప్పడాల్లా చాలా క్రిస్పీగా ఉంటాయండి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండి నోట్లో ఇట్టే కరిగిపోయే ఈ సవారీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండిలో రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వామ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు. మీరు తీసుకున్న గోధుమ పిండి క్వాంటిటీని బట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలిపాక ఒక ప్యాన్లోకి ఆయిల్ను తీసుకొని వేడి చేసి మరిగే నూనెను పిండిలో వేసుకోవాలి. నూనెను వేడి చేసి వేశాక స్పూన్తో అయినా పిండిని కలుపుకోవచ్చండి, లేదంటే చేయితో కలుపుతున్నట్టయితే జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది కాస్త చల్లారాక నూనె పిండంతటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. పిండి చాలా గట్టిగా ఉండేలా కలుపుకుంటేనే సవారీలను ప్రిపేర్ చేస్తున్నప్పుడు సన్నగా వస్తాయి. పిండిని కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద పొడి పిండిని వేసుకొని ఒక ఉల్లెను పెట్టి సన్నగా పూరీలా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వీలైనంత పల్చగా ఒత్తుకొని తీసుకోవాలండి. పిండిని కలిపేటప్పుడు ఎంత గట్టిగా కలుపుకుంటే వీటిని ఇలా అంత సన్నగా ప్రిపేర్ చేయడానికి వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన సవారీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ప్రెస్ చేస్తూ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. రెండు వైపులా తిప్పుతూ ప్రెస్ చేస్తూ వీటిని ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే అప్పడంలా క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే సవారీలు రెడీ అండి.
వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు సన్నగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇలా ప్రెస్ చేసినా ఎక్కడా పొంగకుండా వస్తాయండి. లేదంటే వీటిని ప్రిపేర్ చేశాక ఫోర్క్తో అక్కడక్కడ మధ్యలో రంధ్రాలను పెట్టి తర్వాత ఫ్రై చేసుకుంటే ప్రెస్ చేసినా పొంగకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ సవారీలను గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉండే ఈ సవారీలు ఈవినింగ్ టీ టైం స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇంకా పిల్లలకి స్నాక్ టైంలో తినడానికి లంచ్ బాక్సుల్లో పెట్టివ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా పిల్లలు ఆకలి వేస్తుందన్నా లేదంటే మనకు ఆకలి వేసినా రెండు తినేసి నీళ్లు కానీ టీ కానీ తాగితే హాయిగా ఉంటుందండి. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.